మనకు బ్రేకింగ్ news రావడం జరిగింది. ఆర్థిక శాఖ కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఆదివారం కూడా బ్యాంకు, అవును ఆదివారం కూడా బ్యాంకులు, ఆదివారం కూడా బ్యాంకు సేవలు అయితే అందించాలని చెప్పేసి కీలక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. మనం చూసుకోవచ్చు, ఏపీలో ఆదివారం బ్యాంకులు పనిచేసేలా చూడండి, చర్చనీయాంశమైన ఆర్థిక శాఖ అధికారుల లేఖ. ఆదివారం రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచీలు పనిచేసేలా చూడాలని ఆర్థిక శాఖ అధికారులు డీజీఎంకి అయితే లేఖ రాయడం చర్చనీయాంశం అవుతుంది. మద్యం డబ్బులు డిపాజిట్ చేయడానికి అన్న కారణంతో ఈ బ్రాంచీలు తెరిచి ఉంచాలని లేఖ అయితే రాశారు. రాష్ట్రంలో రెండో శనివారం బ్యాంకులకు సెలవు, తిరిగి సోమవారం ఎన్నికలు ఉన్నందున ఆ రోజు కూడా సెలవు దినమే. ఈ నేపథ్యంలో శుక్రవారం, శనివారంల నాటి మద్యం అమ్మకాలు డబ్బులను బ్యాంకులో జమ చేసేందుకు వీలుగా ఆ బ్రాంచీలన్నీ కూడా తెరిచి ఉండాలని ఆర్థిక శాఖ అధికారులు అయితే కోరారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి బ్యాంకుల్లో సెలవు, ఇక్కడ సెలవు అయితే పనిచేయాలని చెప్పి కోరారన్నమాట. అయితే ఆ రోజు 200 కోట్ల వరకు జమ చేయాల్సి ఉంటుందని అందులో పేర్కొన్నారు. గతంలో సెలవులు అప్పుడు ఎలాంటి ఏర్పాట్లు చేసిన దాఖలాలు అయితే ఎప్పుడు లేవు. ఇప్పుడు ఆ చర్యలు తీసుకోవడం అనేక అనుమానాలకు అయితే తావిస్తుంది. సో ఏది ఏమైనా మొత్తంగా ఏపీలోని బ్యాంకులు అంటే ఈ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన బ్యాంకులు అన్నీ కూడా ఓపెన్ చేయాలని చెప్పి వీరైతే లేఖ అయితే రాయడం జరిగింది. సో చూడాలి మరి ఏం జరుగుతుంది ఏంటనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.